Praise the Lord. జనవరి 12వ తేదీ 2025. ఈరోజు దేవుని వాగ్దానం: దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 10వ వచనం. దేవుడు ఈ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. Praise the Lord. జనవరి 12వ తేదీ 2025. ఈరోజు దేవుని వాగ్దానం: దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 10వ వచనం. దేవుడు ఈ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్.